శివనామ స్మరణతో భక్తి పరవశంతో నిండిన ఈ పవిత్ర mahashivarathri సందర్భంగా an5tv ప్రేక్షకులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు పరమశివుడి అనుగ్రహం పొందేందుకు అత్యంత శ్రేష్టమైన రాత్రిగా భావించబడుతుంది. shivaratri అంటే కేవలం పండుగ మాత్రమే కాదు, ఉపవాసం, జాగరణ, ఆత్మశుద్ధి, భక్తి మరియు ధ్యానానికి ప్రతీక. ఈ పవిత్ర రాత్రిలో భక్తులు లింగాభిషేకం చేసి బిల్వదళాలను సమర్పించి om namah shivaya అనే మంత్రాన్ని జపిస్తూ శివతత్వాన్ని అనుభవిస్తారు. ఒక్క శివనామ స్మరణ కూడా మనసుకు శాంతి, జీవితానికి దిశను ఇస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇప్పుడు మనం shivaratri కి సంబంధించిన ప్రధాన కథలు మరియు వాటి యొక్క ప్రాముఖ్యతలు తెలుసుకుందాం. ఒకసారి బ్రహ్మ మరియు విష్ణువు ఎవరు శ్రేష్ఠుడు అనే వాదనలో నిమగ్నమయ్యారు. ఆ సమయంలో అనంతమైన అగ్నిజ్యోతి స్తంభంలా శివతత్వం ప్రత్యక్షమైంది. ఆ జ్యోతికి ఆది అంతాలు కనుక్కోమని వారిని పరీక్షించారు. విష్ణువు వరాహ రూపంలో కిందికి వెళ్ళాడు. బ్రహ్మ హంస రూపంలో పైకి ఎగిరాడు. ఎంత వెతికినా ఆ అంతం కనపడలేదు. అప్పుడు వారు అహంకారం విడిచి పరమశివుని తత్వాన్ని అంగీకరించారు. ఆ జ్యోతి ప్రత్యక్షమైన రాత్రిని shivaratri గా ఆరాధిస్తారు. ఈ కథ యొక్క ముఖ్య సందేశం ఏంటి అంటే, అహంకారం కరిగితేనే శివతత్వం గ్రహించగలం. ఇక రెండవది, ఈ కథ mahashivarathri మహిమను తెలియజేసే అద్భుతమైన పురాణ గాథగా ప్రసిద్ధి చెందింది. ఒకప్పుడు అడవిలో జీవించే ఒక వేటగాడు ఉండేవాడు. అతను ప్రతిరోజు వేటాడి జీవనం సాగించేవాడు. ఒకరోజు సాయంత్రం వేట కోసం అడవికి వెళ్ళి తిరిగి రావడానికి మార్గం తెలియక చీకటిలో చిక్కుకున్నాడు. అడవిలో మృగాల భయం ఉండడంతో అతను ఒక బిల్వ చెట్టు మీదికి ఎక్కి రాత్రంతా నిద్రపోకుండా కూర్చున్నాడు. అతని చేతిలో నీటితో నిండిన పాత్ర ఉండేది. నిద్రమత్తులో అతను అప్పుడప్పుడు కదలడంతో చెట్టు ఆకులు కింద పడుతూ ఉండేవి. ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉందని అతనికి తెలీదు. రాత్రంతా అతను జాగరణ చేస్తూ ఉండగా అతని చేతిలోని నీరు కింద చిందింది. చెట్టు నుంచి పడిన బిల్వదళాలు, నీటి చుక్కలు కలిసి శివలింగంపై అభిషేకంలా అయ్యాయి. అది యాదృచ్ఛికంగా జరిగిన శివారాధనగా భావించి కరుణామయుడు అయిన పరమశివుడు అతని భక్తిని అంగీకరించాడు. ఉదయం అయ్యేసరికి వేటగాడికి ఆధ్యాత్మిక జ్ఞానం కలిగింది. అతని పాపాలు క్షమించబడి శివానుగ్రహం లభించిందని పురాణాలు చెప్తున్నాయి. అయితే ఈ కథ యొక్క ముఖ్య సందేశం ఏంటి అంటే, నిజమైన భక్తి మనసులో ఉంటే తెలియక చేసిన ఆరాధన కూడా ఫలిస్తుంది. శివుడు భోళాశంకరుడు, భక్తిని మాత్రమే చూస్తాడు, ఆర్భాటాన్ని కాదు. ఈ శుభ సందర్భంగా మనందరం కలిసి భక్తితో శివనామాన్ని జపిద్దాం. om namah shivaya. మీకు మీ కుటుంబ సభ్యులకు మరోసారి an5tv తరపున mahashivarathri శుభాకాంక్షలు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కి ప్రతి అప్డేట్ ముందుగా పొందండి.